గుడికి velletapudu కేవలము గుళ్ళో ప్రదక్షిణలు చేసి భగవంతునికి నమస్కరించి ప్రార్థించి వచ్చేస్తున్నారా? కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి, దీని ప్రాముఖ్యత ఏంటి అనుకుంటున్నారా? అలా ఎప్పుడూ కూడా అనుకోకండి. ఆలయానికి velletapudu ఖచ్చితంగా కొబ్బరికాయని కొట్టే ప్రయత్నం చేయండి. కొబ్బరికాయ మన మనస్సును, మన అంతర్శక్తిని, అంటే బాహ్యంగా కొంతమంది ఒకలా ఉంటారు, లోపల ఒకలా ఉంటారు. కొంతమంది పైకి కోపంగా కనిపించిన లోపలికి మాత్రం చాలా సున్నితంగా ఉంటారు. పైకి సున్నితంగా కనిపించిన వారు లోపల చాలా కఠినంగా ఉండవచ్చు. కాబట్టి మన మనస్సును మన భగవంతుడికి అర్పిస్తున్నట్లు ఇక కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టండి. అలాగే కొబ్బరికాయని శ్రీఫలం అంటే సంపదనిచ్చేది అని అర్థము. తప్పకుండా కొబ్బరికాయని కొట్టే ప్రయత్నం చేయండి. మనలో ఉన్న అహంకారాన్ని దేవుని ఎదుట పటాపంచలు చేసినట్లు ఒక నిగూఢమైన అర్థం ఉంటుంది. ఈ కొబ్బరికాయకి అంతటి ప్రాముఖ్యత, విశిష్టత, ప్రత్యేకత ఉంది కనుకే కొబ్బరికాయని శ్రీఫలం అంటే సంపదనిచ్చే ఫలం అని అభివర్ణించవచ్చు, అంటే చెప్పవచ్చు. తప్పకుండా కొబ్బరికాయని కొట్టే ప్రయత్నం చేయండి ఆలయానికి velletapudu. దీనికి ఇంతటి ప్రత్యేకత ఉంది గనకే ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా కలశం అంటూ ఏర్పాటు చేస్తే దానిపైన కొబ్బరికాయనే పెడుతూ ఉంటాము. ఇది ఏ పండితులను అడిగినా కూడా మనకు ఇట్టే వివరిస్తూ ఉంటారు. కాబట్టి కొబ్బరికాయ విశిష్టతను తెలుసుకొని ఎందుకు కొట్టాలి, కొట్టకపోతే దేవుడు సాక్షాత్కరించరా, ఇటువంటి వితండవాదానికి దూరంగా ఉంటూ తప్పకుండా ఆచార వ్యవహారాలను, సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని పాటిస్తే, సనాతనం అంటే చాలా పురాతనమైనటువంటి పద్ధతులు మన పాత తరము పెద్దలు అందరూ కూడా ఆలోచించే చెప్పి ఉంటారు. కాబట్టి దానికి మారు మాట్లాడకుండా వారు చెప్పింది చెప్పినట్టు తప్పకుండా చేయటం అనేది చెప్పదగినటువంటి మంచి మాట.